అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీకు వస్తుందో రాదో మీరే నేరుగా మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లున్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు అయితే అందుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకు ఏ విధంగా ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు వేయట్లేదు, అలాగే డబ్బులు పడకుంటే ఏం చేయాలి, ఒకవేళ ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుంది, అలాగే ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మనం వివరంగా మరొకసారి అయితే తెలుసుకుందాం. ఇక మరి కాసేపట్లో ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మహిళల ఖాతాల్లోకి అయితే రాబోతుంది. అంతకంటే ముందుగా పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా బాణం గుర్తు మాదిరి పక్కనే షేర్ అని ఉంటుంది, ఆ షేర్ పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ బంధువులు స్నేహితులకు కూడా వీడియోని అయితే షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి వెనుకబడిన కులాల వారందరికీ కూడా మనకు మహిళలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా విడతకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇప్పటి వరకు మూడు విడతల డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఇక మరి కాసేపట్లో ఈరోజు మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలోని శాంతిపురం మండలంలో అయితే ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ నాలుగో విడత మనకు వైఎస్ఆర్ చేయూత కింద మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది జమ అవుతుందని అందరూ కూడా మనకు ఈ డబ్బులు అనేది తీసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులకు సంబంధించి ఇప్పటికే మనకు మహిళలకు మరి కాసేపటి నుంచి కూడా మెసేజ్లు అయితే వస్తాయండి. మీకు ప్రభుత్వం నుంచి ఒక మెసేజ్ అయితే వస్తుంది. ప్రియమైన అక్కచెల్లెమ్మలకు మనకు మీ సీఎం గారు నమస్కరించి చెప్తున్నది ఏంటంటే మనకు వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే పడుతున్నాయి, వెంటనే తీసుకోండి అని కూడా ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ఒక మెసేజ్ అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, మీ ఫోన్కి అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే మహిళలందరూ కూడా ఈ పథకాలకు అర్హత అనేది సాధించారు. చాలామంది వాలంటీర్ల దగ్గర మనకు వేలిముద్ర అనేది వేయడం జరిగింది. ఇక వేలిముద్ర ఎవరైతే వేశారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతుందండి.
ఇక మరి కాసేపట్లో ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఒకేసారి డబ్బులు అయితే జమ కాదండి. రోజుకు కొన్ని జిల్లాల వారికి కొంతమందికి, అంటే వెయ్యి మందికో, పదిహేను మంది పదివేల మందికో, ఇరవై వేల మందికో, ముప్పై వేల మందికో ఈ విధంగా మనకు రోజుకు అంతమందికి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ రోజు అయితే మనకు మరి కాసేపట్లో చిత్తూరు జిల్లాలో ఈ కార్యక్రమం అనేది మొదలవుతుంది. ఈ డబ్బులు అనేది చిత్తూరు జిల్లాలో విడుదలవుతాయి కాబట్టి మనకు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే ముందుగా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. మిగిలిన జిల్లాల వారికి కూడా మనకు పది వచ్చే నెల పన్నెండో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది కాబట్టి ఆలోపు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా మీకు అర్హత కనుక ఉంటే మీకు ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇంక ఇంతే కాకుండా మనకు ఈ డబ్బులు మీకు ఖచ్చితంగా జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు అర్హుల జాబితాలో పేరు అనేది ఉండాలి. మొట్టమొదటిగా ఇది ఉంటే మిగిలినవన్నీ కూడా అయిపోతాయి, డబ్బులు అయితే వస్తుందండి. అర్హుల జాబితాలో మీరు అప్లై చేసుకున్న కూడా అర్హుల జాబితాలో మీ పేరు అనేది లేవన్నమాట. మీరు గమనించారో లేదో, అసలు మీరు లిస్టులో పేర్లు చూసుకున్నారో లేదో, గతంలో వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇచ్చారండి. ఈసారి అటువంటి వారందరినీ కూడా లిస్ట్ నుంచి తొలగించడం జరిగింది. మీరు చూసుకున్నారో లేదో ఇప్పటి వరకు, కానీ ఇప్పుడైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్ గతంలో తీసుకుంటూ ఉన్నా అలాగే ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకుని ఉన్నా కూడా అటువంటి వారి పేర్లందరినీ కూడా మనకు తొలగించడం అయితే జరిగింది. కాబట్టి మనకు వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు అయితే జమ కాదండి. మహిళలు ఈ విషయాన్ని గమనించాలి. నిన్న నిన్న సాయంత్రం కూడా వీడియోలో కూడా ఈ అంశాలన్నీ కూడా ప్రస్తావించడం జరిగింది. ఇక మరి కాసేపట్లో ఈ డబ్బులు పడతాయి కాబట్టి మరొకసారి మీ ముందుకు ఈ విషయాలన్నీ కూడా తేవాలనే ఉద్దేశంతో మనకు ఈ అప్డేట్ని అయితే చెబుతూ ఉన్నానండి. ఇక సీఎం గారు మనకు మరి కాసేపట్లో అయితే ఈ కుప్పం నియోజకవర్గానికి అయితే చేరుకుంటారు. ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి శాంతిపురం మండలంలో మనకు మహిళలకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత నిధులండి ఇవి. ఈ నాలుగో విడత మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇంకా ఎవరికైనా అర్హుల లిస్టులో చోటు లేకపోయినా అలాగే టైం అయిపోయిందండి మేము అప్లై చేసుకోలేకపోయాం అనుకునే వాళ్ళందరూ కూడా వెయిట్ చేయండి. తిరిగి ఎన్నికలు అయితే అయిపోతాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. మరొకసారి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అప్పుడైతే మీరు దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ ఈ అర్హుల జాబితాలో మీ పేరు లేకుండా ఉన్నా అలాగే మీకు అర్హత ఉండి పేరు లేకుండా ఉన్నా కూడా వారందరూ కూడా మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు అనే నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క వివరాలు కనుక చెప్పినట్లయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి వారు మీ యొక్క గ్రామ సచివాలయానికి కనెక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లతో మాట్లాడి మీకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. కాబట్టి మీకు అందరికీ కూడా ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవుతుందండి. కాబట్టి మరి కాసేపట్లో డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక గతంలో అర్హుల లిస్టులో పేరున్నా అలాగే మీకు మెసేజ్ వచ్చినా రాకపోయినా కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ముఖ్యంగా బ్యాంకు ఖాతాకే ప్రభుత్వం అనేది డబ్బులు వేస్తుంది కాబట్టి మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది కరెక్ట్గా ఉండాలండి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. చాలామంది ఎన్పిసిఐ లింక్ అంటే ఏంటన్నా అని అడుగుతున్నారు. ఎన్పిసిఐ లింక్ అంటే ఏంటి లేదండి, నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అనమాట. ఇక ఏదైనా సరే ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు రావాలంటే ఈ ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఒకవేళ ఆధార్ కనుక లింక్ లేకపోతే మీకు డబ్బులు అయితే జమ కాదండి, ప్రభుత్వం దగ్గర తిరిగి హోల్లో ఉండిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ లింక్ అయినటువంటి అకౌంట్లోకి మాత్రమే డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందని గతంలోనే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా చాలామంది ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోలేదండి. పది సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఈ అప్డేట్ చేసుకోకపోయినా కూడా మనకు కొద్దిగా డబ్బులు పడేది లేట్ అయితే అవుతుందండి. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దండి. మనకు మార్చి పన్నెండో తారీఖున ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి మనకు ఆలోపు డబ్బులు అయితే పడిపోతాయి. ఒకవేళ ఆలోపు డబ్బులు పడకుంటే మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేసి మీకు డబ్బులు వచ్చేటట్టు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వారందరూ కూడా మనకు డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మరొక నాలుగు లేదా ఐదు రోజుల్లో అయితే వారికి నేరుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.